మీ తండ్రి గారి దగ్గర నుంచి ఏవైనా ప్రాపర్టీస్ రావాలనుకోండి, ఆ ప్రాపర్టీస్కి సంబంధించిన డిస్కషన్స్ ఆదివారం చేయండి. తండ్రి తరపు ఆస్తిపాస్తులకు సంబంధించిన డిస్కషన్స్ ఆదివారం పెట్టుకుంటే ఖచ్చితంగా వాటిలో మీకు సక్సెస్ అనేది వచ్చి తీరుతుందని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా సరే ఆదివారం కొత్త పనులు ప్రారంభిస్తే ఆ పనులన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మీరు ఏదైనా పని స్టార్ట్ చేయాలనుకోండి, లైఫ్లో ఫస్ట్ టైం మీరు స్టార్ట్ చేసే పని ఆదివారం రోజు స్టార్ట్ చేయండి. అలా స్టార్ట్ చేస్తే మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఆదివారం రోజు మిగతా పనులన్నీ చేసుకోవచ్చు. ఆదివారం రోజు పొయ్యి కొంటే కూడా చాలా మంచిది. మంచము నేతకిచ్చేవాళ్ళు ఆ నేతకివ్వటానికి కూడా ఆదివారం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఆదివారం రోజు ఎవరైనా సరే ఏ పని చేసినా కలిసి రావాలంటే బయటికి వెళ్ళేటప్పుడు బెల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళండి. అలాగే ఆదివారం పూట ఇంటి యజమాని ఏం చేయాలంటే ఒక గాజు గ్లాస్